సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఆయన కొన్ని పథకాలు బాగున్నాయి. పథకాలు బట్టి ఒక ఆడవాళ్ళకైనా చాలా అభివృద్ధిగా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆయనే మళ్ళీ రావచ్చు అని అనుకుంటున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటవుతుందో తెలియదు కానీ జరిగే ప్రాసెస్ అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
వైసీపీ ప్రభుత్వంలో అనకాపల్లి అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి అంటే వైసీపీ అయితే కొంచెం అప్పుల్లో అయితే పిల్లగోవింద్ గారు బాగా చేశారు. వైసీపీ అయితే కొంచెం స్లో చేశారు కానీ కార్యక్రమం లేడీస్ మేనిఫెస్టో అయితే సూపర్. జగన్మోహన్ రెడ్డి చేసిన అయితే కార్యక్రమం అయితే హైలైట్. మరి ఎమ్మెల్యే బట్టి అయితే కొంచెం అనకాపల్లి కొంచెం మైనస్. జగన్మోహన్ చేసే పథకాలు అయితే సూపరు అనకాపల్లి.
మరి ఏపీలో రోడ్లు సరిగ్గా లేవని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా.
చెప్తారండి, బోలెడు మంది చెప్తారు, అందరూ చెప్తారు. మన ఏరియా మన డెవలప్ అవుతుంది, మనం చూస్తాం, ప్రతి ఏరియాలు చూస్తాం.
జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేయబోతున్నాయి. దీని ప్రభావం వైఎస్ఆర్సీపీ మీద ఉంటుందా, లేదంటే మళ్ళీ జగన్ వస్తాడా?
జనసేన టీడీపీ వస్తుందని చెప్పి బీజేపీ వచ్చినా అది నాకు తెలిసి ఆ పొత్తుండడం వల్ల గెలిచేస్తారనేది రాంగ్. అది ఎలా ఉంటుందో ముందు ముందుకు చెప్పలేం. కానీ ఏదైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయనే మళ్ళీ రావచ్చని అనుకుంటున్నాం.
సొంత చెల్లెలు షర్మిల జగన్కు ఓటేయొద్దని చెప్పేసి విమర్శలు చేస్తుంది, మరి దీనిపై అభిప్రాయం?
రాజకీయాలు వేరే వేరే ఉంటాయి, ఎవరిష్టం వాళ్ళు. అందరూ చంద్రబాబు ఉన్నాడు, పురంధేశ్వరి ఉన్నాడు, ఒకప్పుడు మాట్లాడుకునేవారు కాదు. అలాగే ఒక కార్యక్రమంలో రాజకీయాలు ఎవరిష్టం వాళ్ళకు ఉంటాయి, అవి ఉంటాయి, ఉన్నాయి, దానికి ఉంటాయి, దానికి ఓట్లు చీలని ఉంటాయి కదా కంపల్సరీ.
మరి ఓట్లు చీలే అవకాశాలు ఉంటాయి కదా.
చీలితే చల్లపడి ఉండదు. కానీ మరి లేడీస్ అభివృద్ధి చేశారు కాబట్టి వాళ్ళు బట్టే గెలిపి ఉండవచ్చు.
అభివృద్ధి సంక్షేమాలు పక్కన పెడితే 12 లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి టీడీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది, మరి దీని మీద ఏమంటారు?
ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే అప్పులు చేసి అప్పు చెప్పారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, అప్పులు చెప్తారు, ప్రతి ఒక్కరు చెప్తారు. ఏ నాయకుడు వచ్చినా అలా చెప్తూ ఉంటారు. అది ఇది కొత్త కాదు కదా. చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో అప్పులు చేశారని ప్రతిపక్ష చెప్పేది, ప్రతిపక్ష చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఆ అప్పు అని చెప్పి మిగతా ఇంకొకరు చెప్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తాడు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. అది కామన్, మామూలు అయ్యి.
రాష్ట్ర IT శాఖ మంత్రి సొంత నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చారా లేదా?
లేదయ్యా, తీసిరాలేదు. అనకాపల్లి ఏం తీసిరాలేదు, IT అలా ఏం తీసిరాలేదు. వైజాగ్లో చేశారంటున్నారు, మరి రుషికొండ అయ్యని, మరి మన అనకాపల్లి కాబట్టి మనకు తెలియదు.